ఫుల్ అమౌంట్ అయితే కట్టేసిన. సో దానికైతే ఫుల్ కిట్ అయితే ఇచ్చారు. మళ్ళీ దాని తర్వాత మేనేజర్ గారు ఏంటంటే నాకు ఫ్రీ హెల్మెట్ అయితే ఇచ్చారు.
ఇచ్చారు.
మామూలుగా హెల్మెట్ ఇరంట. సో నేను యూట్యూబర్ కాబట్టి హెల్మెట్ ఇచ్చారు.
ఇచ్చారు.
ఇతను వచ్చి ఢిల్లీ కానీ మన బండి ఏంటంటే దగ్గరుండి నీటింగ్ అయితే బిగించాడు.
ఇచ్చాడు.
తిరుపతిలో ఇదే బండి కొనేటోడిని, కాకపోతే అంత దూరం సర్వీస్కి ఎవరు వెళ్తారు చెప్పు.
ప
ఎంతమంది దేవుళ్ళు ఉంటే అంతమంది దేవుళ్ళు మొక్కుని మన బండి అయితే స్టార్ట్ చేసిన.
న్యా
నోరు తీపి చేయాలి కాబట్టి మా ఇంట్లో వాళ్ళకి ఏంటంటే స్వీట్స్ అయితే ఎత్తుకోమాత్రం. మా అమ్మ అయితే తినలేదు, మా తమ్ముడు అయితే మెక్కేసినాడు. అప్పుడు మరుసటి రోజు బండి పూజ చేయించుకోవాలా, కాకపోతే నాకు ఐడియా లేదు.
అప్పుడే
మా హేమంత్ అయితే పిలిచిన.
న్యా
నేను ఎప్పుడు నుంచి అనుకుంటా ఉన్నాను, నేను కానీ కొత్త బండి కొన్నాను అంటే ఖచ్చితంగా ఆంజనేయ స్వామి దగ్గర పూజ అనేది చేయించుకోవాలని.
ఇ
ఇప్పుడు ఆ కోరిక అనేది నెరవేరింది. నేను పూజారి దగ్గర అయితే పూజ అనేది చేయించుకున్నాను.
కున్నా
నేను పూజ చేసుకున్న వెంటనే లేట్ చేయకుండా రాజంపేటకి అయితే ప్రమోషన్ కోసం అయితే పోతున్నాను నేను హేమంత్. ఈ దండకు ఒక దండం, ఈ దండ ఏంటంటే పదలకు బ్రేక్ నొక్కే కాడు చట్టపడుతుంది.
తో
అయితే నేనైతే చిన్నగా పోతా ఉన్నా, మా హేమంత్ అయితే ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయినాడా.
అయితే
ఎట్టో మధ్యలో అయితే ఫోన్ చేసినాడు, ఎందుకంటే రామాచ సోడా తాగుతురా మళ్ళీ అలసిపోతామన్నాడు. ఇంకా చిన్నగా రాజంపేటకి చేరుకొని ప్రమోషన్ అనేది చూసుకున్నా. మళ్ళీ హేమంత్ నాకు కడుపు నిండా అన్నం అయితే పెట్టాడు.
బా
ఏంది చిన్న కథ స్వామి, పచ్చడి మళ్ళీ తెల్లను దానిలోకి మటన్ నా ఫేవరెట్ ఫుడ్ అబ్బా. నలుచుకుని అయితే లపక లపకని తినేసిన. అయితే నిజంగా తింటా ఉంటే కమ్మగున్నది.
తే.